Welcome to the Siri Finance Literacy. ఈరోజు మనం stock market లో ఇన్వెస్ట్ చేయడం బెటరా లేదా మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం బెటరా అనేటువంటి విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు ఒక బెస్ట్ సొల్యూషన్ అయితే లభిస్తుంది. సో వెయిట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనకు stock market అట్లాగే మ్యూచువల్ ఫండ్లో మనకు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. stock market లో ఇన్వెస్ట్ చేయాలంటే మనకు ఆ stocks సంబంధించినటువంటి నాలెడ్జ్ అయితే అవసరం ఉంటుంది. ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనకు బేసిక్గా దానికి స్టాక్కి సంబంధించినటువంటి అనాలిసిస్ చేయాల్సి ఉంటుంది. అది మనకు బెస్ట్ స్టాక్ అనిపించినప్పుడే దాంట్లో మనం ఇన్వెస్ట్ చేస్తాం. మనం ఇన్వెస్ట్ చేసినటువంటి కంపెనీ కనుక బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినట్లయితే మనం పెట్టుబడి పెట్టినటువంటి అమౌంట్కి రిటర్న్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. stock market కి ఒక బెంచ్ మార్క్ అయితే ఉంటుంది, అది నిఫ్టీ ఫిఫ్టీ. అంటే ఇండియాలో ఉన్నటువంటి టాప్ ఫిఫ్టీ కంపెనీలు ఒక సంవత్సరంలో ఎంత సిఏజీఆర్ని జనరేట్ చేశాయనేటువంటి దాన్ని మనకు ఎండ్ ఆఫ్ the ఇయర్లో మనకు మెన్షన్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకు మ్యూచువల్ ఫండ్లో కూడా మనకు ప్రతి మ్యూచువల్ ఫండ్ కూడా మనకు ఒక బెంచ్ మార్క్ని అయితే వాళ్ళు పెట్టుకోవడం అయితే జరుగుతుంది. చాలా మటుకు చాలా మ్యూచువల్ ఫండ్లు అయితే నిఫ్టీ ఫిఫ్టీని బెంచ్ మార్క్గా పెట్టుకుంటాయి. ఇక్కడ నిఫ్టీ ఫిఫ్టీ అంటే ఇండియాలో ఉన్నటువంటి టాప్ ఫిఫ్టీ కంపెనీలు ఎంతైతే సిఏజీఆర్ని జనరేట్ చేశాయో ఈ మ్యూచువల్ ఫండ్లో ఇచ్చేటువంటి రిటర్న్ కూడా దానికి సరిపోయే విధంగా వీళ్ళైతే ఏమ్గా ఆ బెంచ్ మార్క్కి నిఫ్టీ ఫిఫ్టీని అయితే పెట్టుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మ్యూచువల్ ఫండ్లో మనకు ఫండ్ మేనేజర్ అయితే ఉంటారు. మనం ఇచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో అంటే మన మన ఇన్వెస్టర్ దగ్గర నుంచి కలెక్ట్ చేసినటువంటి ఏదైతే ఫండ్ ఉంటుందో ఆ ఫండ్ని వాళ్ళు వాళ్ళ యొక్క స్ట్రాటజీ ప్రకారం అయితే వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఎలాంటి రిస్క్ లేకుండా మనం తీసుకోవాల్సినటువంటి రిస్క్ ఫండ్ మేనేజర్ తీసుకొని దాన్ని వాళ్ళ స్ట్రాటజీ ప్రకారం అయితే స్టాక్లో ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ప్రొఫెషనల్స్ కాబట్టి వాళ్ళు మార్కెట్కి సంబంధించినటువంటి డేటాని కలెక్ట్ చేసి అంటే మార్కెట్కి అనుకూలంగా వాళ్ళైతే ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకు సొంతంగా మనం స్టాక్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు కొన్ని రకాల అనాలిసిస్లో మనకు మనం అనాలిసిస్లో తప్పడం కానీ మనం చేసినటువంటి పొరపాటు వల్ల కానీ stock market లో లాస్ వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి రిస్క్ లేకుండా మనకు నిఫ్టీ ఫిఫ్టీ ఏ విధంగా అయితే మనకు రిటర్న్స్ అయితే వస్తుందో సేమ్ యాస్టీస్గా అదే రిటర్న్ని మ్యూచువల్ ఫండ్ ద్వారా మనము ఈజీగా మనమైతే తీసుకోవచ్చు. కాబట్టి మీకు అంటే మీకు stock market లో ఇన్వెస్ట్ చేయడం ప్యాషన్ కానీ లేక ఎక్కువ నాలెడ్జ్ ఉండి మేము మ్యూచువల్ ఫండ్ కన్నా ఎక్కువ రిటర్న్ని జనరేట్ చేస్తాం అనుకుంటే stock market లో ఇన్వెస్ట్ చేయండి. ఎట్లాంటి రిస్క్ లేకుండా మనం ఒక ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్ తోటి మనం మనం ఫండ్ని మేనేజ్ చేసుకుంటాము అనుకునేవారు మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి. సో బెస్ట్ ఆప్షన్ అనేది మ్యూచువల్ ఫండ్. కాబట్టి మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే ఎస్ఐపి ద్వారా కనుక మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే లాంగ్ టర్మ్లో ఎక్కువ రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీ మెంటాలిటీకి ఏది సరిపోతుందో మీరు నిర్ణయించుకొని mutual fund are stock మార్కెట్లో రెండిట్లో మీరు ఏదో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేయండి. Thank you for watching this video.